అట్రాసిటీ కేసుల విషయంలో అలసత్వం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ హెచ్చరించింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకటయ్యతో పాటు సభ్యులు నీలాదేవి, రాంబాబు నాయక్, కె లక్ష్మీనారాయణ, జయశంకర్, ఆర్ ప్రవీణ్ల బృందం Karimnagar జిల్లాలో పర్యటించింది. కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఎస్సీలకు కేటాయించిన భూములు, అట్రాసిటీ కేసులు, ఇతర అంశాలపై తీసుకుంటున్న చర్యలపై జిల్లా collector Pamela Satpathy, C P Ghouse Alam వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కమిషన్ చైర్మన్ వెంకటయ్య మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం కేటాయించిన నిధులను దారి మళ్లించవద్దని అధికారులకు సూచించారు. అలాగే సప్లాన్ అమలు చేయాలని ఆదేశించారు. ప్రతి ఒక్క అధికారి R O R, rule of reservation, promotion తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అన్ని కేసులు ఏప్రిల్ ముప్పై వరకు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సిపిలకు ఆదేశాలు జారీ చేసినట్లు కమిషన్ చైర్మన్ వెంకటయ్య తెలిపారు.
ఎస్సీ ఎస్టీ కేసులు, ల్యాండ్ కేసులు కావచ్చు, అట్రాసిటీ కేసులు కావచ్చు, ఎవరు అలసత్వం వహించినా ఉపేక్షించం, వారిపై కఠిన చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసినాం. మరి ప్రతి నెలకోసారి సివిల్ రైట్ జరపాలి, ప్రతి మూడు నెలలకోసారి మరి డిఎల్సీ జరపాలి. మరి ఎస్సీ ఎస్టీ సప్లాను పకడ్బందీగా అమలు చేయాలి. ఏ అధికారి అయితే ఎస్సీ ఎస్టీ సప్లాను పక్కదారి పడతాయో అధికారమైన కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా హెచ్చరిక చేసినాం. మరి అన్ని కేసులు కూడా ఏప్రిల్ ముప్పై వరకు ఎస్సీ ఎస్టీ పాత కేసులు కానీ, ఎస్సీ ఎస్టీ ల్యాండ్ కేసులు కానీ, పెండింగ్ కేసులను కూడా పరిష్కరించాలని చెప్పి కూడా కలెక్టర్ సిపికి ఆదేశాలు ఇచ్చినాం.